इधर साहब देव
शैलेश आ गए, शैलेश आ गए।
देव साहब देव।
మళ్ళీ నగరాభివృద్ధి ఫండ్స్ కింద, పట్టణాభివృద్ధి కింద 15 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నారాయణఖేడ్ మున్సిపల్ ఫండ్స్తోని వివిధ కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ, తర్వాత డ్రైన్స్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోవడం జరిగింది. త్వరలో ఒక మెయిన్ రోడ్ ఒకటి మనకు ఇక్కడ ప్రాబ్లం ఉంది. ఆ మెయిన్ రోడ్ కూడా త్వరలో కంప్లీట్ చేసుకోబోతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఎంపీ గారి నిధులు కూడా, కేంద్ర నిధులు 50 కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అవి కూడా వచ్చేస్తే మొత్తం నారాయణఖేడ్లో ఎక్కడ చూసినా కూడా అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. తాగునీటి సమస్య తీర్చడానికి కూడా మొత్తం ప్రణాళికలు రూపొందించినాం. సింగూరు నీళ్లు పోవడం వలన ఈసారి ఎండాకాలంలో ఎక్కువ అభివృద్ధి ఎక్కువ కష్టంగా ఉంటుంది, తాగునీటి సమస్య ఎక్కువ ఉంటుంది. దాన్ని కూడా అధిగమించడానికి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా, తర్వాత అమృత్ ద్వారా నిధులు కేటాయించి తాగునీటి సమస్య కూడా తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. తర్వాత లో వోల్టేజ్ సమస్య ఉండింది. ఎన్నో కొత్త ట్రాన్స్ఫార్మర్లు, కొత్త సబ్స్టేషను, తర్వాత కొత్త లైన్లు కూడా, కొత్త ఫీడర్లు ఏర్పాటు చేసి నారాయణఖేడ్ టౌన్లో లో వోల్టేజ్ సమస్య తీర్చే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ముందు ముందు ఇంకా వక్ఫ్ బోర్డు స్థలం ఇస్తే ఇక్కడ ఇంకో కొత్త సబ్స్టేషన్ కూడా ప్రతిపాదించడం జరిగిందని చెప్పేసి అందరికీ చెప్తా ఉన్నాం. ఇంకా రేషన్ కార్డులు కానీ, ముందు ముందు ప్రభుత్వం పెన్షన్లు కూడా ఇవ్వబోతా ఉందని చెప్పారు. త్వరలో పెన్షన్లు కూడా ఇస్తారు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు మీకు అందరికీ తెలుసు, 200 ఇండ్లు వచ్చినాయి. చాలా ఒక 100 ఇండ్ల వరకు అండర్ ప్రోగ్రెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా 100 కూడా త్వరలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత గతంలో విచ్చలవిడిగా వారి అనుచరులకు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కూడా మొత్తం ప్రక్షాళన చేసి వార్డ్ ఆఫీసర్ల ద్వారా మొత్తం స్థలం లేనోళ్లకు వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఐడెంటిఫై చేయడం జరిగింది. క్రాస్ చెక్ మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్తోనే, రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే క్రాస్ చెక్ చేసి బెనిఫిషియరీని సెలెక్ట్ చేయడం జరిగింది. అది కూడా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. త్వరలో అవి ఇచ్చి మళ్ళీ మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రిపేర్స్ గురించి అని చెప్పేసి సుమారు 6 నుంచి 8 కోట్ల వరకు కూడా శాంక్షన్ చేస్తే త్వరలో వాళ్ళందరికీ కూడా వాళ్ళు సొంతంగా రిపేర్ చేసుకొని గృహప్రవేశాలు చేసుకునే విధంగా కృషి చేస్తారు.
ఈరోజు నారాయణఖేడ్ పట్టణ Congress councillor contesting Congress B form Nirmala Jaggareddy గారి వచ్చేసి బీ ఫామ్ ఇవ్వడం జరిగింది 15 క్యాండిడేట్లకు. మరి ఈరోజు ఏదైతే 2 సంవత్సరాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ముందుకు దూసుకోబోతున్నది కాబట్టి ఈ 15కు 15 మరి కాంగ్రెస్ అభ్యర్థులు ఘన విజయంతో గెలుస్తారని నమ్మకం పెట్టుకొని కార్యకర్తలందరికీ మరొక్కసారి తెలుపుతూ ఈ విజయావకాశాలు కాంగ్రెస్కి ఎక్కువ ఉన్నాయని చెప్పుకుంటూ మరి దీంతో.